కృష్ణ కనైయా ఆనంద కన్నా తారా నా ఆనంద ఆనంద సో సంగ அர்ந்தபாரு மனந்த ஆனந்தாரா நாம ம ஆனந்த ஆனந்தா தாரா தாம ம ஆனந்த ஆனந்தார காசி தாமந்த ஆனந்தேரந்த அமரநா தாம आनन्द आनन्द छे तारा नाम आनन्द आनन्द छे छ गङ्गामा आनन्द आनन्द निलकण्ठाम आनन्द आनन्द तारा नाम आनन्द आनन्द छे चोटिला धाममा आनन्द आनन्द रामपीर मन्दिरमा आनन्द आनन्द छे छ मन्दिरमा ఆనందూర దా మనందనందృందావనధ ఆనంద ఆనందోళ ఆనందనందీ నా తాన మనంద ఆ కరణో మనంద ఆందారా నా ఆనంద ఆనంద కన్నాస్క ఆనందనందో నా ఠూరా ఆనంద ఆనంద తారా నామ ఆనంద ఆనంద రాధాజీనా ప్రేమ మనందనందని డారలి ఆనంద ఆనందీ చాలంలో ఆనంద ఆనంద జనాట మనందనంద భక్తి నా రూప ఆనంద భక్తి స్వభావమ ఆనంద ఆనంద మథురానీ జల మనంద ఆందా గ్రామ మనంద ఆందోవర్ధన్ ఆనంద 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 కనా మనంద ఆంద